సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే మరొక కొత్త వైరస్ కలకలం రేపుతుంది. అన్నమయ్య జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం అయితే రేపుతుందన్నమాట.
ఇవన్నీ పైన ఎట్టేయి.
అన్నమయ్య జిల్లా సుదుం మండలంలో పుత్తవారిపల్లె, అమ్మగారిపల్లె, కంబవారిపల్లె గ్రామాల్లో ఇటీవల పెద్ద సంఖ్యలో నాటుకోళ్లు మరణించాయి. పశుసంవర్ధక శాఖ అధికారులు అప్రమత్తమై ఆ కోళ్ల నమూనాలను భోపాల్ NIHSAD ల్యాబ్కు పంపించారు.
మెంటలు మొన్న నువ్వే కదా పెట్టుకున్నావు తెచ్చి బట్టలు. నన్ను అడిగితే మొన్న బట్టలు తేలేదు డాబా నుంచి.
పుత్తవారిపల్లి, అమ్మగారిపల్లెలో చనిపోయిన కోళ్లకు బర్డ్ ఫ్లూ సోకినట్లు నిర్ధారించారు.
తేలేదు తేలేదు అయితే చూడు, కింద ఎక్కడ పడుకొని చూడు. ఏంటి
కంబవారిపల్లె గ్రామానికి చెందిన నివేదిక రావాల్సి ఉంది. మరోవైపు మదనపల్లె మండలంలో మృతి చెందిన కోళ్లకు కొత్తవారిపల్లె పంచాయతీ CTM పెద్ద చెరువులో వేయగా అధికారులు అప్రమత్తమై గుంతలు తవ్వి పూడ్చారు.
మొన్న టాపు, నిన్న టాపు, రెండు టాపులు. నిన్ను తీసి ఆడుకుంటున్నానా?
బర్డ్ ఫ్లూపై వదంతులు, అసత్యాలు ప్రచారం చేసే చర్యలైతే తప్పని అధికారులు అయితే హెచ్చరించారు.
లేదు కదా.
మదనపల్లిలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ నిశాంత్ కుమార్ పేర్కొన్నారు.
కింద మీద అడిసాం కదా చూడు, పడుకుని తీయడం ఉండదు కదా.
అనుమానాల నివృత్తికి ఫోన్ నెంబర్లు కూడా అయితే ఇచ్చారనమాట. 100 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలో ఉడికించిన chicken, గుడ్లు తినడం సురక్షితమని, సగం వండిన మాంసం, గుడ్లు తినవద్దని అధికారులు సూచించారు.
ఆరింటికి 7ంటికి దెంగుతావు కానీ బట్టలు మడతెట్టుకుంటాను దెంగుతాను దెంగుతాను అన్నది. ఆపకపోతే నేను ఎవడన్నా ఏం చేశాడే మొదలెట్టాడు మరి అలాగే ఒళ్ళు కొవ్వు ఎక్కువ.
చిత్తూరు జిల్లా కార్వేటి నగరం మండలంలో ఇటీవల కోళ్ల మరణాలు సంభవించిన నేపథ్యంలో అక్కడ నమూనాలను కూడా భోపాల్ ల్యాబ్కి అయితే పంపించారనమాట. అయితే ఎవరు కూడా ఆందోళన అయితే చెందవద్దని. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇవి బాగా ఎక్కువ ఉష్ణోగ్రతలో, ఎక్కువ వేడి మీద పెట్టుకొని అయితే chicken అయితే తినాలని, గుడ్లు తినాలని చెప్పి చెప్తున్నారన్నమాట.
మంచి పని చేస్తున్నావు చూడు. నువ్వు ఈ ఎట్టుగాని స్పీకర్లో కూడా
సో ఇది మనకు అప్డేట్.
చేతిలో.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.